Vinukonda పురపాలక సంఘం మందిరంలో సాధారణ సమావేశం బుధవారం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ షేక్ దస్తగిరి అధ్యక్షతన నిర్వహించారు. పట్నా అభివృద్ధికి సంబంధించిన అజెండాలోని 57 అంశాలను కౌన్సిలింగ్ ముందు ఉంచగా వాటన్నిటిని పరిశీలించిన అనంతరం చైర్మన్ ఆమోదించారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని పలు సమస్యలపై చర్చించారు.
అటుపై తప్పుడు లేఖ నెక్స్ట్ అంశం 9, వినుకొండ పురపాలక సంఘ పరిధిలోని 32వ వార్డు సంజయ్ గాంధీ నగర్ నుండి అందరూ మంజూరు చేస్తున్నారు. సో the chairperson Vinukonda పురపాలక సంఘం వారి ముందస్తు చర్యలను రాటిఫై. 4, కౌన్సిల్ పార్క్ నిర్మాణం 16, 18 చీఫ్ విప్ ఆదేశాల మేరకు వినుకొండ పురపాలక సంఘ పరిధిలోని నర్సరావుపేట రోడ్డు నందలి కోడెల శివప్రసాద్ గారి విగ్రహం ఆవిష్కరణ.
మేడం గారు సార్, మొదటిదే సార్, మొదటిదే సార్.
మహాత్మా గాంధీ అంటే అందరికీ అభిమానం. జాతి పిత అంటే మన జాతి మొత్తానికి, ఒకరికి కాదు. ఫైబర్ విగ్రహం కాడికి కాంస్య విగ్రహం చేసుకొచ్చి పెడితే కనుక అందరికీ బాగుంటుంది. అలాంటే మాకే దిక్కు లేదు అంటే ఇంకేం చేయాలి ఆయన అన్నారు. మాకే దిక్కు లేదు, మా పేరు లేవా? మా పేర్లు అంటే మా కౌన్సిలర్లు ఎవరు వేయాల? ఒక నలుగురి పేర్లు వేశారు. నలుగురి అంటే ఏంది? జాతి పిత అంటే ఏంది? కులం పితానా, జాతి పితానా? మనం ఎటు పోతున్నాం, మనం ఎటు చేస్తున్నాం? అది కాదు సార్, జాతి పిత అంటే జాతి మొత్తానికి అందరికీ తండ్రి లాంటి వాడని మహాత్మా గాంధీ. అలాంటి వాడిని తీసుకుపోయి ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి మనం నెట్టకూడదు. ఎవరు అనుకుంటుంటారు, ఎవరు స్వార్థం కోసం వాళ్ళు ఉపయోగిస్తారు. ఒక ప్రజాప్రతినిధులుగా, ఒక అధికారులుగా మనం ఉండాల్సింది కరెక్ట్గా ఉండాలి.
ఇస్తున్నాం, గౌరవిస్తున్నాం. అందుకనే గత మీటింగ్ లో నేను మెమో రాసి మరీ ఇచ్చాను. గాంధీజీ విగ్రహాన్ని మనం గౌరవించుకోవాలి. ఒకసారి తొలగించారు. ఆ తొలగించేటప్పుడు ఎవరు అంతకు ముందు దాన్ని ఏర్పాటు చేసింది? గాంధీజీ విగ్రహాన్ని వైశాసులు ఏర్పాటు చేశారు, ఆర్య వైశ్యులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళు తొలగించారు కాబట్టి మీ ఖర్చులతో మీరు ఏర్పాటు చేయమని మేము అడుగుతున్నారు ఆర్య వైశ్యులు. అంతేకాని ఇప్పుడేమి ఇక్కడ కులాలకు సంబంధించింది కాదు. మనందరి వాడు మహాత్మా గాంధీ జాతిపిత మనందరికీ అన్నమాట. అందువల్ల ఆ గతంలో ఆర్య వైశ్యులు దాన్ని ఏర్పాటు చేశారు, ఆర్య వైశ్యులే మెయింటైన్ చేస్తున్నారు. ఈ రోజు మున్సిపాలిటీ వాళ్ళు తొలగించారు కాబట్టి మున్సిపాలిటీ ఖర్చులతో దాన్ని నిర్మించమని అడిగారు. అందువల్ల ఆర్య వైశ్యులే నిర్మించారు కాబట్టి ఆర్య వైశ్యుల పేర్లు పెట్టారు. కానీ ఇది ఒక కులానికి, ఈయన మా కులం అనేది మాత్రం కాదు. దయచేసి అలా ఎవరు కూడా అనుకోవద్దు. ఎందుకంటే మన గాంధీజీనే మనకు స్వాతంత్రం తెచ్చింది, అహింసాయే పరమధర్మం చెప్పిన వ్యక్తిని మనం అలాగా కులాల్లోకి ఆ గాంధీజీని మనం తీసుకురాకూడదు.
దానికి చేసి వాళ్ళకి ఇప్పుడు ఇల్లు పడేస్తున్నాము, ఇల్లు పడేస్తే వాళ్ళకి కట్టిస్తున్నాము మనం. రేపు ఇక్కడ
ఒక ఇల్లు పడేయటం వేరండి.
ఇంటికి.